మామ పడతావా మామ?
అన్న నమస్తే. ఒక వాయిస్ తీసుకో. దా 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 దా. చాలా ఎక్కువ లేట్ చేయకు. యాదవ్ నాలుగో
ఈరోజు మన కేసీఆర్ అధినేత, తెలంగాణ అధినేత, మాజీ ముఖ్యమంత్రి, ఉద్యమకారుడు, తెలంగాణ తెచ్చిన మొదటి వ్యక్తి మన కేసీఆర్ రజతోత్సవ సంవత్సరం అంటే ఇరవై నాలుగు సంవత్సరాల నుండి ఇరవై సంవత్సరాలకు అడుగుడుతున్నటువంటి తెలంగాణ ఉద్యమ పార్టీగా ఈరోజు జరగబోయే పది లక్షల మంది సభకు మేము నాలుగో డివిజన్ నుంచి మా యొక్క కార్యకర్తలు, మహిళలు మరియు పెద్దలు, కాలనీవాసులు, మహిళలతో సహా పురుషులతో సహా యూత్తో సహా బయలుదేరినాము. మా మా యొక్క డివిజన్ నుంచి స్వచ్ఛంగా మా యొక్క వెహికల్స్ కూడా సరిపోకపోతే మా వాళ్ళే కొంతమంది కార్లు బండ్లు పట్టుకొని మన స్వచ్ఛందంగా మన కేసీఆర్ మీటింగ్ పోవాలి. అలా మన తెలంగాణకు అన్యాయం జరుగుతుంది. పదహారు నెలల నుంచి వీళ్ళు చేసిన అన్యాయాలను, వీళ్ళు చేసిన అక్రమాలను చూసుకోలేకపోతున్నాము. మన కేసీఆర్ సజెషన్ ఏందో, సూచనలు ఏందో వినాలన్న ఉద్దేశంతో మేము ఒక కుతూహలంతో, ఉత్సాహంతో మా సొంతంగా మేము మా డివిజన్ నుంచి బయలుదేరడం సిద్ధం జరిగింది. మా వినయన్న, మా దాస్య వినయన్న, మా పశ్చిమ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే, మా హన్మకొండ జిల్లా అధ్యక్షుడు గారు ఆయన యొక్క ఆదేశాలు, నీ డివిజన్ నుంచి ఒక ఐదు వందల నుంచి వెయ్యి మంది తరలించాలి అన్నారు.
పిలుపు మేరకు.
అన్న నువ్వు చెప్పినా చెప్పకున్నా మేము ఓపెన్గా వచ్చేస్తున్నాము, మీకు అలాంటి రంది పెట్టుకోకన్నా. అయినా కూడా ఆయన కొన్ని వెహికల్స్ అరేంజ్ చేసిండు, బస్సులు అరేంజ్ చేసిండు. అవి సరిపోకుండా మేము ఆ ట్రాక్టర్ల ద్వారా కానీ వెహికల్ ద్వారా కానీ బయలుదేరుతున్నాం. ఇక ముందు మనకు తెలంగాణకు అన్యాయం జరగద్దు. వేరే రాష్ట్ర వేరే రాష్ట్రాలే ఇదివరకు మన రాష్ట్రాన్ని ఒక స్ఫూర్తిగా తీసుకునే వాళ్ళు, ఇవాళ అదే తెలంగాణ రాష్ట్రం ఇవాళ స్ఫూర్తిగా లేకుండా పోయే పరిస్థితి తీసుకొచ్చి అక్కడికి వచ్చింది. మళ్ళీ మనం మన యొక్క కేసీఆర్ని గెలిపించుకోవాలి, ముఖ్యమంత్రి చేసుకోవాలి కుతూహలంతో బయలుదేరినామన్న. అదే కే సభలో మళ్ళీ ఒకసారి కలుద్దాం. మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాం. జై తెలంగాణ, జై తెలంగాణ.